గంటలకు మాకు అందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక ఆమెను ఇద్దరు వ్యక్తులు వచ్చి గొంతు కోసారనే సమాచారం ఆధారంగా మేము ఇక్కడికి వచ్చి చూడగా సుజాత అనే ఆమెను ఇక్కడ ఆమె బెడ్రూమ్లో గొంతు కోసి చనిపోయి ఉండటం జరిగింది. ఇది వాళ్ళ తల్లి వాళ్ళకి సంబంధించిన మామయ్య వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఈరోజు ఇప్పుడే వచ్చారు. కంప్లైంట్ అది తీసుకుంటున్నాము. దీనికి పూర్వపరాలు ఏంటంటే ఈమె వేరే ఒక వ్యక్తితోటి సంబంధం ఉందనే ఉద్దేశంలో ఆ విషయంలో గొడవలు జరుగుతున్నాయి లాస్ట్ 10 రోజుల నుంచి. ఆ వ్యక్తికి సంబంధించిన వ్యక్తులే చేశారని అనుకుంటున్నాము. ఇంకా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది.
సార్, మీకు ఎప్పుడు పెళ్ళి అయింది సార్?
ఆమెకి 2015లో పెళ్ళయింది.
ఎన్ని సంవత్సరాల క్రితం భర్తతో విడిపోయింది అంటున్నారు వాస్తవం?
ఇంకా ఇదంతా వెరిఫై చేస్తున్నాము.
ఇప్పుడు చంపిన నిందితుడు ఎక్కడ ఉన్నాడు సార్? తన పేరేంటి
లొంగిపోయాడా సార్?
ఇంకా అది నడుస్తుంది ఇన్వెస్టిగేషను.
సార్?
సీసీ కెమెరా ఫుటేజ్లు అవి కలెక్ట్ చేస్తున్నాము. ఇది ఎక్కడైతే జరిగిందో ఆ ఫ్లోర్లో ఫుటేజ్ ఉంది. ఆ ఫుటేజ్ కలెక్ట్ చేసి దాన్ని బట్టి నిర్ధారణకు వస్తుంది.